మహాశివరాత్రి పురస్కరించుకొని కోటప్పకొండ శ్రీ త్రికోటేశ్వర స్వామివారిని నర్సారావుపేట పార్లమెంటు అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ దర్శించుకున్నారు. ముందుగా ఆలయ నిర్వాహకులు, స్థానిక వైసీపీ నేతలు ఆయనకు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్థానిక ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్సీ అప్పిరెడ్డితో కలిసి అనిల్ కోటప్పకొండపై భక్తుల సౌకర్యాలు అలాగే సత్రాలను సందర్శించారు.
పల్నాడు ప్రాంత ప్రజలందరికీ కూడా ముందుగా మహాశివరాత్రి పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు కోటప్పకొండ శివుని దర్శనం చేసుకోవడం జరిగింది. ముందుగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ శివుని ఆశీస్సులు ఉండాలా, ఈ పల్నాడు ప్రాంత ప్రజలు విచ్చేసిన భక్తులందరికీ కూడా వాళ్ళు కోరుకున్న కోరికలన్నీ కూడా తీరాలని, అందరూ కూడా సుభిక్షంగా ఉండాలి, రైతాంగం నుంచి ప్రతి ఒక్కరూ కూడా అందరికీ మంచి జరగాలని, అందరి కుటుంబాల్లో కూడా ఐశ్వర్యాలతో, ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా శివుని కోరుకుంటూ, అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరోసారి 2024 జరగబోయే ఎన్నికల్లో ఆ శివుని ఆశీస్సులతో జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి ముఖ్యమంత్రి అవుతారని, తప్పకుండా ఈ రాష్ట్ర ప్రజల ఆశీస్సులు ఆయనకు ఉండాలని, ఆ శివుని ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ పల్నాడు ప్రాంత ప్రజలందరికీ కూడా మహాశివరాత్రి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తాను. మహాశివరాత్రి పండుగకు సంబంధించి ఇది ఫస్ట్ టైం ముందు వచ్చి దర్శనం చేసుకున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.